అధ్యక్ష, నేను మళ్ళీ మా మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారికి చెప్తున్నాను, ఈ బుక్లో ఆ అంశాలు లేకుంటే నేను మాట్లాడేవాడిని కాదు, కానీ ఈ బుక్లోనే ఉన్న అంశాలనే నేను మాట్లాడుతున్నాను. నేను వేరే అంశాలను తీసుకొచ్చి మాట్లాడడం లేదు. దయచేసి అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతున్నా. మరొకసారి ఈ రకమైన డాక్యుమెంట్ తయారు చేసేటప్పుడు శాసనసభకే పరిమితమై డాక్యుమెంట్ తయారు చేస్తే బాగుంటుందని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను అధ్యక్ష.
అదే మేము రాజీవ్ గాంధీ కోసం వాళ్ళ కోసం వాళ్ళ కోసం చేసిన.
అదేవిధంగా పోనీ అదే అదేవిధంగా పోనీ అధ్యక్ష అధ్యక్ష ఈ బడ్జెట్లో ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వము గత ప్రభుత్వం పైన విమర్శలు చేయటానికి, గత ప్రభుత్వం పైన ఆరోపణలు చేయటానికి ఎక్కువ సమయాన్ని కేటాయించింది అధ్యక్ష. గత ప్రభుత్వంలో ఏమీ జరగలేదు అని చెప్పటానికి ప్రయత్నం చేసింది అధ్యక్ష. కానీ ఒకవైపు గత ప్రభుత్వంలో ఏమీ జరగలేదని చెప్తూనే మరొక వైపు తెలంగాణ రాష్ట్రంలో ఆర్థిక వృద్ధి రేటు బ్రహ్మాండంగా ఉంది, దేశంలో అన్ని రాష్ట్రాల కంటే తెలంగాణలోనే అభివృద్ధి రేటు బ్రహ్మాండంగా ఉన్నది, తెలంగాణలోనే బ్రహ్మాండంగా తలసరి ఆదాయం పెరిగింది, తెలంగాణలోనే బ్రహ్మాండంగా జిఎ జిఎస్డిపి కూడా పెరిగింది అని చెప్పి ఈ బుక్లోనే చెప్పింది అధ్యక్ష. ఒకవైపేమో ఒకవైపేమో పూట గడవని పరిస్థితి అని, ఒకవైపేమో జీతాలు ఇవ్వలేని పరిస్థితి అని, ఒకవైపేమో ప్రతిరోజు తెల్లారి వరకు ఏం చేయాలో తెలియని దిక్కుతోచని పరిస్థితి అని ఇట్లా రాసింది అధ్యక్ష. రాసి మళ్ళీ ఇంకొక పేజ్ తిప్పగానే ఆ పేజ్లో ఏం చెప్తున్నారంటే, తెలంగాణ ఈ గత పది సంవత్సరాల కాలంలో కేసీఆర్ నాయకత్వంలో బ్రహ్మాండమైన ఆర్థిక అభివృద్ధి సాధించింది, తలసరి ఆదాయం పెరిగింది, జిఎస్డిపి పెరిగింది, అన్ని రకాల అన్ని రకాల బ్రహ్మాండంగా అన్ని రకాల బ్రహ్మాండంగా కార్యక్రమాలు జరిగినాయని చెప్తున్నారు అధ్యక్ష. ఒక్కసారి అధ్యక్ష ఒకసారి బడ్జెట్ ఎట్ ఏ గ్లాన్స్, ఇది మన మంత్రివర్యులు భట్టి విక్రమార్క గారు సభకు సమర్పించిన బడ్జెట్ ఎట్ ఏ గ్లాన్స్ అధ్యక్ష. ఇందులో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు గాను టోటల్ బడ్జెట్ వచ్చి రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఎనిమిది వందల తొంభై కోట్ల అరవై తొమ్మిది లక్షల రూపాయలు బడ్జెట్గా ప్రతిపాదించారు అధ్యక్ష. ఈ బడ్జెట్లో ఒక్కసారి చూస్తే అధ్యక్ష, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకు సంబంధించిన రివైజ్డ్ బడ్జెట్ వచ్చి రెండు లక్షల ఇరవై నాలుగు వేల కోట్లు, రెండు లక్షల ఇరవై నాలుగు వేల ఆరు వందల ఇరవై నాలుగు కోట్ల ఎనభై ఏడు లక్షల అధ్యక్ష.